ఘనంగా బిజెపి పార్టీ ఆవిర్భావ దినోత్సవం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట ఎస్బీవీడి సభ హైస్కూల్ వద్ద ఏప్రిల్ 6వ తేదీ బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పుల్లంపేట మండలంలో భారీ ఎత్తున కార్యకర్తలు మరియు నాయకులు కలిసి భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేసి మిఠాయిలు పంచడం జరిగింది. బీజేపీ మండల అధ్యక్షుడు కమలాపురం మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం చిట్ట చివరి పల్లెలో కూడా బీజేపీ జెండా ఎగరాలని, అలానే బీజేపీ మన దేశం కోసం ధర్మం కోసం చేస్తున్న ప్రతి ఒక్కరికి సామాన్యుడికి ఉపయోగపడేలా మన భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్తున్న బీజేపీ ప్రభుత్వం ఇంకా ఎన్నెన్నో మంచి పనులు చేస్తూ ప్రతి ఒక్క సామాన్యుడికి మంచి జరిగేలా పోరాడుతున్న మన బీజేపీ పార్టీకి మరియు మోదీ గారికి రుణపడి ఉన్నాము. అలానే బీజేపీ పార్టీ కోసం వాళ్ళ ప్రాణత్యాగం చేసిన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీనదయాల్ ఉపాధ్యాయ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ శ్రద్ధాంజలి ఘటించారు. భారతీయ జనతా పార్టీ అనేది మతతత్వ పార్టీ కాదని భారతదేశానికి సేవ చేసే పార్టీ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పుల్లంపేట బీజేపీ మాజీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు కంబాల శ్రీనివాసులు, మాజీ ఉపాధ్యక్షుడు సాధు సుబ్బారాయుడు మరియు బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగినది. ఇలానే మరెన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ మన భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి జై జై అంటూ జై జై బీజేపీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఈ శుభ సందర్భంలో ఈ భారతీయ జనతా పార్టీ ఏర్పరిచినటువంటి దృష్టిలో పెట్టుకొని మనము పుల్లంపేట మండలంలో మనోహర్ రెడ్డి, శ్రీనివాసులు మరియు కార్యకర్తలందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది భారతదేశ అభ్యున్నతికి పాటుపడినటువంటి యొక్క పార్టీగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచ దేశాలందరూ కూడా భారతదేశాన్ని వెన్నంటే వస్తున్నారు. కాబట్టి అతని యొక్క ఆశయాలను మనం అందరం కూడా ముందుకు తీసుకుని వెళ్ళి ఈ దేశ ఔన్నత్యాన్ని కాపాడుకోవడానికి మన అందరము కలిసికట్టుగా కృషి చేస్తామని తెలియజేస్తూ వాగ్దానం చేస్తున్నాం. జై భారతదేశం, జై మోడీ, జై బీజేపీ.